వాతుల అంటే కేవలం మూర్ఖుడే కాదు, ఇంద్రియలోలుడు కూడా. కాతే కాంత ధనగత చింత. భార్య గురించి, భాగ్యం గురించి నీకీ చింత ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందోయ్? చింతించడానికి నీకు మరి ఏ విషయాలు లేవా? నీకు దేవుడంటూ ఎవరూ లేరా? దైవచింతన చేయరాదా? ఈ కామినీ కాంచనాల గురించి చింతలు నిన్నేమైనా ఉద్ధరించేవా అని అడుగుతున్నారు. మానవుణ్ణి సంసార విషచక్రానికి బంధించి ఉంచినట్టిది ఈ రెండింటి పట్ల నుండు వ్యామోహమే. దీని వలన అతడు తన శక్తుల్ని కోల్పోయి కేవలం ఇంద్రియలోలుడుగానో లేదా ధనార్జన చేసే యంత్రంగానో మిగిలిపోతాడు. ఇక ఎలాంటి సత్కర్మల్ని చేయడానికి అతనికి సమయం చిక్కదు, శక్తి ఉండదు, అలాంటిది ఆలోచనలే రావు. ఇక్కడ భార్య, ధనము ఉండకూడనివి అని చెప్పినట్టు భావించరాదు. గృహస్థ ధర్మ నిర్వహణలో భార్య సహధర్మచారిణి. ఆమెకు గృహలక్ష్మిగా, మాతృమూర్తిగా అతి పవిత్రమైన స్థానం ఇవ్వబడింది. కానీ ఆమెను కామతృష్ణ తీర్చుకునే సాధనంగానూ, బిడ్డల్ని కనే యంత్రంగానూ హీనపరచరాదన్నారు. అలాగే ధనార్జన కూడాను నిజకర్మోపాత్తంగా, ధర్మయుతంగానూ చేసినటిదై ఉండాలి. పరోపకారానికి, లోక కళ్యాణానికి వెచ్చించబడాలి.